ప్రాచార్య బ్రహ్మశ్రీ శలాక రఘునాథ శర్మ గారి పంచామృత రసవాహిని 14వ భాగం 30/1/25. సూక్తి ముక్తావళిగా చెప్తున్నారు. వెదురు నూతి మొదలైంది. ఇప్పుడు 16వది దాంపత్య శుద్ధి.
టెస్టర్.
భారతీయులు దాంపత్య బంధాన్ని పరమ పవిత్రమైందిగా భావించారు. ఇందులో భర్త బాధ్యత చాలా కఠినమైంది. అతడు భార్యను ఒక ఆట వస్తువుగా ఆషామాషీగా చూడటానికి వేద శాస్త్రాలు ఏమాత్రం అవకాశం ఇవ్వలేదు. ఆమె ప్రధానంగా అతడికి సహధర్మచారి, ధర్మపతి. ఆమె జాయ, భార్య. స్థూలంగా ఈ శబ్దాలన్నిటికీ అర్థం ఒక్కటే, కానీ కాదు. ఏ శబ్దపు ప్రత్యేకత దాంది. పురుషుడు ఒక్కడే ఏ మహాకార్యము సాధించలే. ముఖ్యంగా ధర్మకార్యాలలో అతనికి ఒక ఏకాత్మ భావన గల తోడు కావాలి. ధర్మం అనేది వ్యక్తిని, సంఘాన్ని పడిపోకుండా, అంటే జారిపోకుండా, పతనం చెందకుండా నిలపగల ఒక విశిష్టమైన కర్మ. దాన్ని సాధించటానికి ఒక వ్యక్తికి శక్తి చాలదు. అందుకని వైదిక ఋషులు భార్య భావాన్ని రూపొందించారు. తోడుగా స్త్రీయే ఎందుకు ఉండాలి అని కొందరు అనుమానపడచ్చు. సంతానం పొందటం కూడా భారతీయుల పరిగణనలో ఒక ధర్మం. దానికి ప్రకృతి అనుగ్రహించిన విధానమే సంయోగం. అందుకే స్త్రీ వ్యక్తికి పురుష వ్యక్తికి, పురుష వ్యక్తికి స్త్రీ వ్యక్తి సోదరాది సంబంధం కంటే భిన్నంగా తోడుగా నిలబడాలి. ఇవి కాక తక్కిన పురుషార్థాలున్నాయి. సంఘ జీవనం ఉంది, పుణ్యకార్య సాధన ఉంది, పాపకార్య పరిహరణ ఉన్నది.
నోరు లేని దిక్కులేని జీవాల సంరక్షణ ఉంది. ఈ సమస్తమైన కార్యాల సమాహారమే ధర్మం అంటే. అందులో అవిశ్రాంతంగా అంటే నాన్ స్టాప్గా ఆసక్తితో, అనుగమన భావంతో, సర్వార్పణ బుద్ధితో, అవసరమై ఫలాపేక్ష లేకుండా పాలు పంచుకునే వ్యక్తి కావాలి. అలాంటి వ్యక్తిగా ఉండతగిన వనితయే సహధర్మచారి. ఏదో ఒక సంఘ లక్షణాన్ని బట్టి ఈ మాట స్త్రీ పరంగా అన్నారు, కానీ ఆమె సహధర్మచారి అంటే అతడు సహధర్మచారి కావడం సహజంగా సిద్ధించేదే కదా. ఇకపోతే ప్రధానంగా భార్యను భారతీయ ధర్మం ధర్మపత్నిగా అభివర్ణించి, ఇది చాలా విలువైన మాట, బరువైన మాట కూడా. ఇహపర సుఖ సాధన చేసే ఏ పవిత్ర కర్మ అయినా యజ్ఞం అవుతుంది. ఆ పవిత్ర కర్మలో సంయోగం గల స్త్రీ వ్యక్తినే పత్ని అంటారు. పత్యుర్నో యజ్ఞ సంయోగే అని వ్యాకరణ సూత్రం ఉందట. పతి శబ్దానికి సకారం ఆగమంగా వస్తే పత్ని అనే శబ్దం ఏర్పడు. పతి శబ్దానికి సకారం ఆగమంగా వస్తే పత్ని అనే శబ్దం ఏర్పడు. ఈ ఆగమం యజ్ఞ సంయోగం కల స్త్రీ వ్యక్తిని బోధించటానికి మాత్రమే ఉపయోగం. కనుక ధర్మపత్నిగా స్త్రీ, ధర్మపతిగా పురుషుడు చిత్తశుద్ధితో వ్యవహరించినప్పుడే ఈ శబ్దాలు వాళ్ళ పట్ల సార్థకమవుతాయి. శబ్దతత్వజ్ఞుడు నన్నయ భట్టారకు ఈ మహార్థ సంభావనతో భారతంలో పాండవుల భార్యలలో ఒక్క ద్రౌపదిని మాత్రమే పత్నిగా వ్యవహరించాడు.
భారతంలో పాండవుల భార్యలలో ఒక్క ద్రౌపదిని మాత్రమే పత్నిగా వ్యవహరించాట. ఎవరు? నన్నయ్య భట్టారకుడు తన భారతం. భార్య అనే పదం కూడా పరిశీలించాలి. భరింపబడేది అని ఆ శబ్దం అక్క అర్థం. భార్య భర్త భార్యకు సంబంధించిన సమస్త బాధ్యతలు తీసుకోవాలి, సంతోషంతోనే తీసుకోవాలి. ఆమె ఏ స్థితిలో ఉన్న ధర్మబద్ధంగా ఏది కోరిన కాదు అనకు. ఎందుకంటే ఆమె తనకు వంశం అవిచ్ఛిన్నంగా సాగటం అని మహాఫలాన్ని అష్ట కష్టాలు పడి ప్రాణ సంకట పరిస్థితి కూడా లోనై అనుగ్రహిస్తుంది. అందుకే ఆమె సంస్కృత భాష జాయ అనే పదాన్ని అనుసంధి జాయతే అస్యాం పతి పుత్రరూపేణ అని వ్యుత్పత్తి. అంటే పతి పుత్ర రూపంలో ఆమె యందు జన్మిస్తాడు అని. జాయతే అస్యాం పతి, ఆమె భర్త పుత్ర రూపంలో ఆమెలో ఉద్భవిస్తాడు కనుక జాయ. ఇందులో ఎంత మహార్థ సంభావన ఉందో మనం గమనించాలి. భార్య భర్తను తల్లి అయి కాపాడుతుంది. మనకు సూత్రం ఉందిగా, భార్యేషు రంభ శయనేషు. ఈ విధంగా భారతీయ ఋషులు దాంపత్య ధర్మాన్ని ఒక మహాయోగంగా అభివర్ణన చేశారు. వాల్మీకి ఈ విషయాన్ని ఆ మహోదాత్త వేద సంహిత కావ్యం రామాయణంలో పరమ పవిత్రంగా విచిత్రంగా అన్వయించి చూపారు. రాముడికి సీత అంటే ప్రాణమట. ఎందుకంటే తండ్రి తెచ్చి ఇచ్చిన ఇల్లాలుట ఆమె కనుక సీతకు రాముడంటే అంత ఇష్టం ఎక్కువ. ఎందుకంటే ఆమె తన భర్త అనిట. ఇవి మాటలు కావు, మంత్రాలంటున్నాడు శలాక మహాశయ. భీష్మస్తుతి. సిత విశిఖహతో శిశీర్ణదంశ క్షతజ పరిప్లుత ఆతతాయినో మే ప్రసభమభిసార్మభి ససారమధ్వధార్ధ మద్వదార్థం స భవతు మే భగవాన్ గతిర్ముకుందః. సిత విశిఖతో విశిఖహతో విశీర్ణదంశః క్షతజ పరిప్లుత ఆతతాయినో మే ప్రసభమభిససార మద్వద వధ అర్థం మద్వధార్థం స భవతు మే భగవాన్ గతి ముకుంద అని భీష్ముడు ప్రార్థించి. తర్వాత మట్టిలో మణి 17వ సూక్తిలాగా బాలాదపి రోదస సుభాషితం అని ఒక సూక్తి. అంటే మంచి పలుకు పలికినవాడు వాడు బాలుడైనా పసివాడైనా ఆ మాటకు విలువ ఇచ్చి తీసుకోవాలి, గ్రహించాలి. దీన్ని మనం ఒక సూచనగా గ్రహించి నీచాదపి సుభాషితం అనే వాక్యాన్ని కూడా రూపొందించుకో. నీచుడు చెప్పినా అది సుభాషితమే, మంచిదై. మంచి మాట నీచుడి నోట వినపడిందా గ్రహించటంలో తప్పేం లేదు. ఒక మంచి వజ్రం మలినమైనటు కుండలు దొరికితే అది తీసుకోకుండా దాస్తా ఉంటున్నామా? అది ఎంత మట్టిలో కొట్టుకుపోయినా దాన్ని తీసుకుంటాం, జాగ్రత్త చేసుకో. రామాయణంలో శూర్పణఖ నీచ వృత్తిని కలదని వాల్మీకుల తాత్పర్యం. ఆమె మూలంగా రావణుడి కొంప నిలువుగా మునిగి రావణుణ్ణి ప్రలోభ పెట్టటానికి ఆమె కొన్ని మాటలు మాట్లాడి అందులో మనసును కుళ్ళు గుంటలో ముంచి ఎత్తే మాటలే ఎక్కువ. చెదురుగా కొన్ని సుభాషితాలు కూడా ఆమె నోటంబడి వచ్చాయి. మచ్చుకు ఆమె పలికిన సుభాషితం. సక్తం గ్రామేషు భోగేషు కామవృత్తం మహీపతిం లుబ్ధం న బహుమన్యస్తే మన్యంతే శ్మశానాగ్నిమివ ప్రజాః. మళ్ళా సక్తం గ్రామ్యేషు భోగేషు కామవృత్తం మహీపతిం లుబ్ధం న బహుమన్యంతే శ్మశానాగ్నిమివ ప్రజాః.
ఆరవ కాండలో 33లో 3. రావణ బోహి గ్రామ్య, ఆరవ కాండ అంటే యుద్ధకాండమే. గ్రామ్య భోగాలలో తగులుకొని కామమే పనిగా పెట్టుకొని నిలువెల్ల లోభగుణం కలిగిన రాజును శ్మశాన అగ్నిని చూసినట్టు చూస్తూ ప్రజలు దాన్ని గౌరవించరు, మన్నించరు. శ్మశానాగ్ని చూస్తే ఎవరు తెచ్చి ఇంట్లో పెట్టుకో, పవిత్రాగ్ని అయితే ఇంట్లో పెట్టుకో. అది కనుక రాజు అంటే పాలకుడు. పాలకుడు 100% 100కి 100 ధర్మాత్ముడైతేనే ప్రజలు కొంత శాతం ధర్మాత్ములవుతారు. రాజు కొంత శాతం నికృష్టుడైతే ప్రజలు పూర్తిగా ధర్మభ్రష్టత్వంలో కూరుకుపోతారు. కనుక రాజు జాగరూకుడై ఉండాలి. అంతేకాదు, అలా జాగరూకుడై ఉండని పాలకుణ్ణి ప్రజలు మన్నించరు, పదవీ భ్రష్టుణ్ణి చేస్తారు. కనుక మన సుస్థిని కోసమైనా సరే దాన్ని దుస్థితిని విడనాడు. ఇందులో కూడా భోగాలు సర్వదా పరిహరింపతగినవి కావు. కానీ అవి గ్రామ్య భోగాలైతే ప్రజలలో ఏవగింపు వెంటనే కలుగుతుంది. గ్రామ్య భోగాలంటే అనాగరకమైన భోగాలు, ధర్మ విరుద్ధమైన భోగాలు అని తాత్పర్యం. ధర్మ విరుద్ధం కాని కామం నేనే అని భగవంతుడు గీతలో చెప్పారు. కనుక ధర్మ విరుద్ధం కానటువంటి కామం ఏదైతే ఉందో అది నేనే అన్నాడు తన విభూతిని చెబుతూ. కనుక ఇక్కడ మనం దాన్ని అర్థం చేసుకో. గ్రామ్య భోగాలలో తగులుకొని కామమే ప్రవృత్తిగా పెట్టుకొన్న రాజు శ్మశానంలోని అగ్నిలాగా ఎందుకు లెక్కలోకి రాడు? తత్వజ్ఞులు అన్నిటిలోలాగా అగ్నిలో కూడా మూడు విధాలు చూశారు. ఉత్తమ యజ్ఞయాగాదులకు ఉత్తమ అగ్ని అది యజ్ఞయాగాదులకు ఉపయోగిస్తుంది.
వంట చేసుకోవటానికి పాకానికి పనికి వచ్చేది మధ్యమాగ్ని. వల్లకాటిలోని శవదహనానికి ఉపయోగేది అధమాగ్ని. దేని పని దాందే అది. ఎందుకంటే సర్వమలభూయిష్టమైన శరీరం అంటే మలం, ఆ మలంతో కూడిన శరీరం దానికి ఇంధనమైపోతుంది. ఆ అగ్ని నుండి వెలువడి భస్మం మొదలైన మనుషుల లోపల బయట ఉద్వేగాన్ని కలిగిస్తుంది. ఆ దృష్టితో అది అపవిత్రం, త్యాజ్యం, అంటే దుర్వాసన కంపు కొడుతుంది కూడా అది కూడా. కనుక అది గ్రామ్య భోగాలు, కామ ప్రవృత్తి, లోభం కలవాడు ప్రజలకు ఏ మాత్రము కూడా ఉపయోగపడకపోగా గుండెలలో గుబులు పుట్టిస్తారు. అతని దృష్టిలో పడినవాడు అతని భోగవాంఛకు, కామతృప్తికు, లోభనీచతకు బలి కావాల్సిందే కనుక అతన్ని ప్రజలు మన్నించరు. ప్రజా అన్నాడు బహువచన కవి. దీనివల్ల తాను రాజు కదా, బలసంపన్నుడు కదా, వాళ్లపై తన శక్తి లొంగి చూపిద్దాం, చూపి లొంగింప చేసుకుందామనుకుంటే అలా అనుకోవటానికి కుదరదు. ప్రజలు ఐక్యమైతే రాజు టపా ఉండదక్క. బలవంతుడ నాకేమని పలువురతో నిగ్రహించి పలుకుట మేళ. బలవంతమైన సర్పం చలిచీమల చేత చిక్కి చావదే సుమతి అన్నాడు బద్దెన సుమతీ శతకం. కనుక అలాంటి నీచ భోగాలను తగులుకోవటం ఉన్న కాముకుల వాళ్ళ సర్వనాశనమే అవుతుంది. అంతిమ ఫలం అదే. చుప్పనాతి నోటి నుంచి ఎంత గొప్ప మాట పలికించాడో మహర్షి వాల్మీకి చూడ. పాము కాళ్ళు పాముకే తెలుసు అన్నట్లుగా గ్రామ్య భోగాల, తుచ్చ కామాల, లోభ గుణాల లోటుపాటు అందులో బాగా మునిగే ఎవరికి శూర్పణఖ లాంటి వాళ్ళకే తెలిసాయి. అందుకనే అంత చక్కగా భీష్మస్తుతి మళ్ళ విజయరథ కుటుంబ ఆత్తతోత్రే ధృత హయ రశ్మిని చిత్రీయే క్షణీయే భగవతి రతిరస్తు మే ముమూర్షో యమిహ నిరీక్షహతాగతాః స్వరూపం. విజయరథ కుటుంబ ఆత్తతోత్రే ధృతహయ రశ్మిని చిత్రియే క్షణీయే భగవతి రతిరంతు మే ముహూర్షో రతిరస్తు మే ముహూర్షో హయమిహ నిరీక్షహతాగతాః స్వరూపం. కాలమహిమ. మనుష్యుడు పుణ్యం చెయ్యటానికి ఉత్సాహం చూపడు, కానీ పుణ్యఫలం కావాలంట. పాపాలు చేస్తూనే వింటాడు, పాపఫలం పట్టద్దంట. ఇంత విరుద్ధ ప్రవృత్తికి ఏమిటి కారణం? వేద వేదాంత విజ్ఞానాన్ని ఆపోసన పట్టిన వాళ్ళు కూడా పరమ నికృష్ట పాపకార్య చేస్తూనే ఉంటారు. డేరా బాబాలు ఇలాంటివి ఉన్నారు కదా, వారి విజ్ఞానం వాళ్ళని ఎందుకు రక్షించటం లేదు? రావణుడు బలంలో కాదు, బుద్ధి బలంలో కాదు, తక్కువేం కాడు, రాముడి కంటే 1000 రెట్లు ఎక్కువ. మరి సర్వనాశనం అవటానికి కారణం పరస్త్రీ పరధన అపహరణ భావం గొప్పదని ఎవడి అంత రంగము చెప్పదే, ఎవడిని కూడా ఆ పనులు చెయ్యమని చెప్ప. అయినా రావణ దుర్యోధన సమిత్ర బంధు పరివారంగా మట్టి కొట్టుకుపోయి ఎందుకు?
గిన్నెలు కావాలా? గిన్నెలు గిన్నెలు కావాలంటే
ఈ ప్రశ్నల పరంపర శ్రీమద్ రామాయణంలో సీతామహాసాధ్వి చక్కని సమాధానం చెప్పిందట.
ఇప్పుడు ఒకటే తెచ్చాడు వాడు. అయ్యల్లో చక్కా తెలియదు.
యదా వినాశో భూతానాం దృశ్యతే కాలచోదితః తదా కార్యే ప్రమాద్యంతి నరాః కాలవశం గతాః. మళ్ళా యదా వినాశో భూతానాం దృశ్యతే కాలచోదితః తదా కార్యే ప్రమాద్యంతి నరాః కాలవశం గతాః. కాలం పురికొల్పగా ప్రేరేపించగా సర్వభూతాలకు వినాశదశ దాపురించినప్పుడు వచ్చినప్పుడు కాలపు కోరలలో చిక్కుకున్న నరుడు చేయతగిన పని విషయంలో పొరపాటు పడుతూ ఉంటారు. మళ్ళా కాలం పురిగొల్పినప్పుడు లేక ప్రేరేపించినప్పుడు సర్వభూతాలకు అంటే మొత్తం ప్రాణికోటి వినాశకరమైన దశ దాపురించినప్పుడు, నీతో పాటు లోకానికి కూడా వినాశకాలం వచ్చినప్పుడు కాలపు కోరలో చిక్కుకున్న మనుషులు చేయదగిన పని విషయంలో చాలా పొరపాటు పడతారు. తాము మునుగుతారు, కుటుంబాన్ని, వంశాన్ని, లోకాన్ని ముంచు. కాలమూలంబు సర్వంబు అని వ్యాసవచనం కూడా శ్రీ మహాభారతంలో ఉంది. ఆ కాలం మానవులని రెచ్చగొడుతుంది, పురిగొలుపుతుంది, పాడు పనులు చెయ్యమంటుంది, చేయిస్తుంది, పట్టినట్టు వదలకుండా ఉంటుంది. పట్టిన దేవుడు చెప్పినా మారకు అంటుంది. ఇంకా కొంత దూరం పోయి అసలు దేవుడెవడ్రా, నీకు ముందు వాడెవడు అనేటువంటి ఒక గర్వం వీటిలో కలిగేటి చేస్తుంది. నువ్వే సర్వం, నీకు మించిన వాడెవడు? దాంతో మనుష్యుడు వివేకం లేని వింత పశువైపోయి ఇష్టం వచ్చినట్లు వెనక ముందు చూడక పాపాలు చేస్తూ ఉంటారు. అనంతకాలానికి సరిపడి అనర్థాన్ని మూట కట్టుకుడు. దీనికి నిదర్శన ప్రాయులే రావణ దుర్యోధన. జపతప సంపన్నుడు, వేద విజ్ఞాన ఆపోషణ పట్టినవాడు, తలలను నరికి శివుడికి పూలమాలగా అర్పించినవాడు, మహాభక్తుడు అయిన పౌలస్త్యుడు, పులస్త్యుడి కుమారుడు, సాక్షాత్తు జగన్మాత అయిన సీతను చెరపట్టి సాధించిందేముంది? తన నాశనం తప్ప. అతనికి అవినీతి పురుగు తలకెక్కించిన నీచమంత్రుడు ఉన్నారు, బానే ఉంది. ధర్మాధర్మాలు మొగమాటం లేకుండా చెప్పగల విభీషణుడు తమ్ముడు లాంటి వాడు, సత్పురుషుల పుంగవులు కూడా అందులో ఉన్నారుగా. వాళ్ళ పలుకులు ఎందుకు వాడికి చెవికెక్కలా? సీతాదేవి, హనుమంతుడు, అంగదు మొదలైన వాడు వేర్వేరు సందర్భాలలో వేర్వేరు పద్ధతులలో హితవాక్యాలు బోధించారు కదా, అవన్నీ ఎందుకు పనికి రాకుండా పోయాయి వాడి వైపు? సమాధానం ఈ సూక్తిలో ఉంది. శ్రీ వాల్మీకి సీతాదేవి నోట ఈ మాటను పలికించారు. వినాశకాలం దాపురించిన విపరీత బుద్ధి పుడు కృత్యం అకృత్యంగా, అకృత్యం కృత్యం, మంచి పని చెడ్డదిగా, చెడ్డది మంచిది కనిపిస్తుంది. ధనబలం, అధికార బలం, దేహబలం ఆ వివేక వినాశన అగ్ని మరిన్ని ఇంధనాలు వేస్తాయి. దానితో వాడి పని వాడికి కార్యం కనపడదు. చెప్పినా ఎవడు చెప్పినా తలకెక్కించుకో. కాల మహిమ అలా వాడిని ముంచేస్తుంది. అయితే దీనికి నిష్కృతి లేదా? ఉంది. ప్రతి పాప కార్యాలను కాలచోదితంగా భావించి, నాదేమయ్యా కాలం నాతో చేయించింది, నా తప్పే ఉందని ఎవడికి వాడు అనుకుంటే చెప్పు తీసుకుంటా. కనుక కాలచోదితంగా భావించి చేతులు ముడుచుకొని కూర్చుంటే వినాశకాలే. ఈ నిర్వేదన భావన మానవుడి ఎందుకు ఎలా ఉపయోగం అనే విచికిత్స ఇక్కడ అవసరం కలగాలి. కార్యాకార్య వైపు నరుణ్ణి తోస్తుంది, మంచి వైపు చెడు వైపు. అప్పుడు నువ్వు తెలుసుకోవాలి ఏది మంచి ఏది చెడు. కానీ కాలాన్ని ప్రచోదన చేసే ఒక మహాశక్తి ఉంది, దాన్ని ఆశ్రయం. కాలం నన్ను ఈ తప్పు పని చేయిస్తోంది, దానిలో వెళ్లకుండా నువ్వు కాపాడు ప్రభువా అని ఆలస్యం అమృతం అనే సినిమాలో ధర్మవరపు సుబ్రహ్మణ్యం ఒక క్రైస్తవ ఫాదరి లేదా క్రైస్తవ విశ్వాసం కలవాడుగా ఎలా చెప్తాడో అలాగా. నిజమే, కాలాన్ని ప్రచోదన చేసే ఒక మహాశక్తి ఉంది, దాన్ని ఆశ్రయి. ఇది ఆశ్రయింపకపోగా, దీన్ని ఆశ్రయించకుండా కాలమే అన్నీ అనుకునే వాడికి దక్కేదేమిటి? రావణాసురులాగా దుర్యోధనులాగా నీచపు చావు మాత్రం. కాలకాలుడికి అంజలించి ఆశ్రయించిన వాడు పొందేది పరమ ఉండ. కాలకాలుణ్ణి అంటే యముణ్ణి కూడా లైన్లో పెట్టుకునేవాడు పరమాత్మ. ఆయన్ని ఆశ్రయిస్తే ఈ బాధ ఉండదు. అందుకే కాలం దగ్గర ఆగేవాడు మానవుడు లేక నరుడు. కాలకాలుడి దాకా పోయేవాడు. కాలకాలుడు అంటే పరమేశ్వరుడు.
అయిన వాడు ఉత్తమం. కాలం దగ్గర ఆగితే వాడు మనిషి. కాలకాలుడు పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళిన వాడు ఉత్తమం. ఆలోచనలు అది కనుక అతడే క్రమసాధన చేత పురుషోత్తముడవుతాడని ఇందులో చెప్పారు. భీష్మస్తుతి ఇంకోటి. లలిత గతి విలాస వల్గుహాస ప్రణయ నిరీక్షణ కల్పితోరుమానాః కృతమనుకృతవచ్య ఉన్మదాంధాః ప్రకృతి మగన్ కిల యస్య గోపవధ్వః. లలితగతి విలాస వల్గుహాస ప్రణయ నిరీక్షణ కల్పితోరు మానాః కృతమనుకృతవచ్య ఉన్మదాంధాః ప్రకృతి మగన్ కల కిల యస్య గోపవధ్వః. రేపు భావ నైర్మల్యం అంటే ఏమి అనేది శలాక రఘునాథ శర్మ గారు ఎలా చెప్తారో దాన్ని రేపు చూద్దాం.